ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వ్యక్తి తమకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటాడు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడతారు. సొంతింటి కల కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా భూమి కొనాలన్నా, అలాగే సొంతిల్లు కట్టుకోవాలని అనుకున్నా, ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవ్వాలన్నా సరే ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, మీ ఇంటి సంపద రెట్టింపు అయ్యి 10 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆదివారం నాడు ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లాన్ని తినిపించాలి. ఆవు పాదాలను నమస్కరించి దాని పాదాలను తాకడం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు అన్నీ త్వరగా వస్తాయి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ సొంతింటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం పాటించడం ద్వారా శుక్రగ్రహం దోషాలు వెంటనే తీరిపోతాయి. అలాగే ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ కోరిక నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీ యంత్రం ఉండాలి. హిందూ ధర్మ శాస్త్రాల్లో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంది. అలాంటి ఇళ్లల్లో ఏ కష్టాలు ఉండవు. మీ పూజ గదిలో కనుక శ్రీ యంత్రం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు శుక్రవారం రోజు మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అర కిలో బెల్లం తీసుకొని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టండి. మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలో అయినా సరే అందులో మట్టి తీసి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. ఇలా చేస్తే సంవత్సరం తిరిగే లోపు భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది, లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకెళ్ళండి. గుడిలో దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. తర్వాత నిమ్మకాయలను ఇంటికి తీసుకొచ్చి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యకు ఉండవు.
అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం ఉండదు. ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచు నల్ల చీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతం. అలాగే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో కనుక తరచు నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి. ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులు అయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో తరచు నల్ల చీమలు కనిపిస్తే మాత్రం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ప్రతి సోమవారం జాజి పూలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. పరమేశ్వరుని జాజి పూలతో పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా జామ పండును సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమిని కొనడం లేదా భూమిని అమ్మే విషయంలో మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి. ఇల్లు నిర్మించాలని కోరినా కూడా నెరవేరుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉండడం వల్ల మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో ఉంచి దానిపైన పసుపు కుంకుమలను వేస్తూ ఏదైనా మీ కోరికను మనస్సులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే చాలామందికి ఏ పని చేసినా కలిసి రాదు. అలాగే ఎప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. ఎంతటి పేదవారైనా సరే ఏదో ఒక రోజున ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకి కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయట.
అవి ఏంటంటే, మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎవరికైతే అకస్మాత్తుగా మెలకు వస్తుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పక్షులు గూడు కడతాయి. ఎవరింటి దగ్గర అయితే పక్షులు గూడు కడతాయో అలాంటి ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీరు కనుక అద్దె ఇంట్లో ఉంటే, మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావటమే కాకుండా మీ సొంతింటి కల కూడా త్వరగా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. అద్దె ఇంట్లో ఉన్న తలుపులని లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ముఖ్యంగా వెలుతురు ఉండే ఇంటిని ఎంచుకోండి. అలాగే చెప్పులు షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి. ఇటువంటి ఇల్లు మాత్రం ఎంచుకోక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.